తోచిన వెంటనే ముందు వెనకలు ఆలోచించకుండా ప్రతిపనీ చెయ్యడం నాకలవాటు. ఆలోచించి చేసే ఓపిక నాకు లేదు. పరాజయం చాలాసార్లు కలుగు, ఒకప్పుడు విజయం లభిస్తుంది. వాకు శాంతిలేదు. నుఖసంతోషాలు అంతకంటే శూన్యం. వేనలా శాంతిని పొందుతాను? వాకు సుఖమెలా కలుగుతుంది?
నాస్తి బుద్ధిరయుక్తన్యా న చాయుక్తన్య భావన న చాభావయతః శాంతిరశాంతన్య కుతం సుఖం.
మీలో నమబుద్ధి లేదు, కర్మకౌశలమూ లేదు. కమకకార్యసిద్ధి కలిగినా కలుగకపోయినా సమానంగా స్వీకరించే ఓర్పు, ఫలాపేక్ష లేకుండా పుణ్యపాపసంబంధం లేకుండా కర్తలవాచరించే పేర్పు బాగా పెరగాలి. అది మీ విరంతరాఖ్యానం వల్ల కాని సాధ్యం కాదు. ఈ రెండూలేవి వాడికి ఏది మంచి ఏది చెడు అవే వివేకం ఉండదు. అటువంటి వానికి మంచి భావవులుండవు. ఇలా భావించని వాడికి మనశ్శాంతి కలగవే కలగదు. మనశ్శాంతి లేనివానికి నుఖమెలా కలుగుతుంది? అందువల్ల మీరు నమబుద్ధిని కర్మకౌశలాన్ని అలవాటు చేసుకుంటే మీకు తప్పక మనస్సంతోషాలు కలుగుతాయి.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.